ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జూలై 1వ తారీఖు మంగళవారం. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది మనం పరిశీలన చేద్దాం. ఏడిఆర్స్ అంటే అమెరికన్ డిపాజిటరీ రిసీప్ట్స్. సో ఇవి యుఎస్ మార్కెట్లో లిస్ట్ అయి ఉన్నాయి. అంటే మన కంపెనీలు గ్లోబల్గా ఈ కంపెనీల్లో బయింగ్ సెల్లింగ్ అనేది జరుగుతూ ఉంటుంది. మన మార్కెట్స్ క్లోజ్ అయిన తర్వాత ఇవి క్లోజ్ అవుతాయి కాబట్టి వీటిని మనం ట్రాక్ చేసి ఆ యొక్క సెంటిమెంట్ ఎలా ఉందనేది ఫాలోఅప్ చేస్తుంటాం. HDFC bank, Wipro, ICICI bank, doctor Reddy's labs ADRs అయితే నెగిటివ్గా క్లోజ్ అవగా ఇన్ఫోసిస్ ఏడిఆర్ మాత్రం స్లైట్ గ్రీన్లో క్లోజ్ అయింది. మొత్తం మీద ఏడిఆర్స్ నుంచి నెగటివ్ సెంటిమెంట్ అనేది కనిపిస్తూ ఉంది. ఇక ఇండియన్ ఇండిసెస్ నిన్నటి రోజున ఏ విధంగా పర్ఫామ్ చేసింది అనేది మనం చూస్తే నిఫ్టీ రియాలిటీ, ఫైనాన్షియల్ సర్వీసెస్ అక్కడి నుంచి కూడా నిఫ్టీ బ్యాంక్ దాకా కొద్దిగా సెల్లింగ్ ప్రెషర్లోకి వెళ్ళిపోగా పిఎస్యు బ్యాంక్, ఫార్మా, మీడియాలో కొంత రికవరీ అనేది కనిపించింది. మొత్తం మీద 70% పైన ఇండియన్ ఇండిసెస్ నెగిటివ్గా అయితే క్లోజ్ అయినాయి. ఇక గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయి అనేది పరిశీలన చేస్తే ఏషియా మార్కెట్ జపాన్ టాప్ లూజర్గా ఉంది, హాంకాంగ్ లాస్లో ఉంది. ఇక అక్కడ నుంచి మిగతా అన్నీ కూడా గ్రీన్లో అయితే ట్రేడ్ అవుతున్నాయి. ముఖ్యంగా Dow Jones industrial average futures అయితే 0.08% పాజిటివ్గా ట్రేడ్ అవుతుంది. గ్లోబల్గా మార్కెట్స్ అనేది స్లైట్ గ్రీన్లో అయితే ట్రేడ్ అవుతూ ఉన్నాయి. ఇక యూఎస్కి సంబంధించిన టాప్ 30 కంపెనీస్ నిన్నటి రోజున ఏ విధంగా క్లోజ్ అయినాయి అనేది పరిశీలన చేసినట్టయితే Boeing, Dow, Amazon.com, Nike అనేది టాప్ లూజర్స్ లిస్ట్లో ఉండగా Goldman Sachs, Verizon, Apple, Visa ఇవి టాప్ గెయినర్స్ లిస్ట్లో ఉన్నాయి. మొత్తం మీద పర్వాలేదు, 70% ఈ యొక్క స్టాక్స్ అయితే గ్రీన్లోనే క్లోజ్ అయినాయి. గ్లోబల్గా ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున చైనాకు సంబంధించిన మ్యానుఫ్యాక్చరింగ్ పిఎంఐ డేటా అనేది రిలీజ్ అయింది. ఇక్కడ గ్రీన్లో ఉంది, అంటే చైనా మ్యానుఫ్యాక్చరింగ్ అనేది గ్రో అవుతుందని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. లండన్కి సంబంధించిన జీడిపి డేటా అంటే year on year, quarter on quarter కూడా ప్రీవియస్గా ఏదైతే ఫోర్కాస్ట్ అనేది చేశారో అంతే రిలీజ్ అనేది చేసింది. ఓ రకంగా ఫోర్కాస్ట్ చేసిన దాన్ని, ఎక్స్పెక్ట్ చేసిన దాన్ని బీట్ చేసిందని చెప్పేసి చెప్పొచ్చు. ఇక చికాగో పిఎంఐ డేటా యూఎస్కి సంబంధించింది నెగిటివ్గా రావటం అనేది జరిగింది. ఈరోజు విషయానికి వచ్చేసరికి ఫెడ్ చైర్ పౌల్ గారు మాట్లాడడం జరుగుతుంది. ఇక యూఎస్కి సంబంధించిన ఎస్ఎంపీ గ్లోబల్ వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ పిఎంఐ డేటా, ఐఎస్ఎం వాళ్ళు manufacturing PMI data, manufacturing prices data అనేది రిలీజ్ చేస్తారు. దాని తర్వాత జాల్ట్స్ జాబ్ ఓపెనింగ్ డేటా అనేది కూడా రిలీజ్ అవుతుంది. ఇది మనం వాచ్ చేయాలి. ఇండియాకి సంబంధించిన ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున ఇండస్ట్రియల్ ప్రొడక్షన్ ఆ డేటా అనేది రిలీజ్ అయింది. బట్ ఇది చాలా తక్కువ రావడం జరిగింది. ప్రీవియస్గా 2.6% ఉండేది, అందరూ కూడా 2.4%కి తగ్గొచ్చని ఎక్స్పెక్ట్ చేశారు. బట్ అనుకున్న దానికంటే కూడా చాలా తక్కువ ఇండస్ట్రియల్ ప్రొడక్షన్ అవుట్పుట్ అనేది రిలీజ్ చేసింది. ఇక మ్యానుఫ్యాక్చరింగ్ ప్రొడక్షన్ అనేది మనం చూసినట్టయితే ప్రీవియస్ దానికంటే కూడా ఇది కూడా నంబరు తక్కువగా రిలీజ్. గవర్నమెంట్ బడ్జెట్ వాల్యూ అనేది తీసుకున్నట్టయితే సో ప్రీవియస్ దానికంటే కూడా కొద్దిగా ఇంప్రూవ్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు.
ఈరోజు విషయానికి వచ్చేసరికి హెచ్ఎస్బిసి వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ PMI data అనేది రిలీజ్ చేస్తారు ఉదయం 10:30. ఈ డేటా అనేది కూడా వెరీ ఇంపార్టెంట్. ఇక యూఎస్కి సంబంధించిన స్టాక్ ఫీచర్స్ అయితే నిన్న ఆల్మోస్ట్ ఫ్లాట్గా ట్రేడ్ అయ్యాయి. అందరూ కూడా ట్రంప్ గారు ట్యాక్స్ బిల్ అనే దాని మీద ఫోకస్ అయితే చేస్తున్నట్టు క్లియర్గా తెలుస్తూ ఉంది. ఇక ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఏ ఒక్క కంపెనీ కూడా రిజల్ట్ అయితే అనౌన్స్ చేయట్లేదు. అఫ్కోర్స్ ఈ మంత్లో చాలా కంపెనీలు రిజల్ట్స్ అయితే అనౌన్స్ చేస్తూ ఉన్నాయి. ఇక ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఆర్బీఎల్ బ్యాంక్ అనేది బ్యాన్ లిస్టులోకి వెళ్ళిపోవడం అనేది జరిగింది. దీంట్లో మనం ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ అయితే ట్రేడ్ చేయకూడదు. So probably Hind Copper, Birla Soft అనేది కూడా బ్యాన్ లిస్టుకు వెళ్ళడానికి పాసిబిలిటీస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది పరిశీలన చేసినట్టయితే Trent, Britannia, SBIN, Bajaj Finserv అనేది నిన్నటి రోజున టాప్ గెయినర్స్ లిస్టులో ఉండగా Hero MotoCorp, Maruti, Tata Consumers అనేది టాప్ లూజర్స్ లిస్టులోకి వెళ్ళిపోవడం అనేది జరిగింది. ఇండివిజువల్ స్టాక్స్ ముఖ్యంగా Bharat Dynamics Limited, RBL Bank, ABC Capital, Poonawalla, Glenmark వీటిల్లో సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్ అనేది చూపిస్తూ ఉంది. అంటే ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది, ఓపెన్ ఇంట్రెస్ట్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. సో ఈ యొక్క పర్టికులర్ స్టాక్స్ ఇంకా ఫర్దర్గా పైకి వెళతాయి అని చెప్పేసి పార్టిసిపెంట్స్ నుంచి ఓ ఎక్స్పెక్టేషన్ ఉన్నట్టు మనం అర్థం చేసుకోవచ్చు. Laurus Labs, LTF, IndiGo, CDSL, Torrent Pharma వీటిల్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ కవరింగ్ అనేది జరుగుతుంది. ప్రీవియస్గా ఎవరైతే షార్ట్ చేశారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క కంపెనీల్లో రికవరీ అనేది చేస్తున్నట్టు మనం అర్థం చేసుకోవచ్చు. ఇక లోధా, హీరో మోటోకార్ప్, మారుతి వీటిల్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ బిల్డప్ అనేది జరుగుతుంది. అంటే ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది రైజ్ అవుతుంది, ప్రైస్ అనేది డిక్రీజ్ అవుతుంది. సో ఈ యొక్క పర్టికులర్ స్టాక్స్ ఫర్దర్గా కిందకి వెళతాయి అని చెప్పేసి ఓ ఎక్స్పెక్టేషన్ పార్టిసిపెంట్స్ నుంచి ఉన్నదని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. ఇక టాటా కన్జ్యూమర్స్లో సిగ్నిఫికెంట్గా లాంగ్ అన్వైండింగ్ అనేది జరుగుతుంది. ఎవరైతే లాంగ్ తీసుకున్నారో వాళ్ళందరూ కూడా ఎగ్జిట్ అవుతున్నారు. ఇక ఈ యొక్క ఫ్యూచర్ బిల్డప్ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే long side 48%, short side 40% అనేది చూపిస్తూ ఉంది. మొత్తం మీద ఒక బ్యాలెన్స్డ్ స్టేట్లో పొజిషన్స్ అనేది ఉన్నాయి అని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. అంటే ఇక్కడ అగ్రెసివ్ బుల్లిష్ కానీ అగ్రెసివ్ బేరిష్ సెంటిమెంట్ కానీ మార్కెట్లో అయితే కనిపించట్లేదు. నిఫ్టీ ఫ్యూచర్స్ అనేది మనం అబ్జర్వ్ చేస్తూ వస్తూ ఉన్నాం. నిన్నటి రోజున నెగిటివ్గా క్లోజ్ అయింది, అంటే బేరిష్ క్యాండిల్ అనేది. So based on the price and open interest interpretation అనేది మనం తీసుకున్నట్టయితే ప్రస్తుతానికి లాంగ్ అన్వైండింగ్ అనేది జరుగుతూ ఉందని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. అంటే ఎవరైతే లాంగ్ తీసుకున్నారో వాళ్ళు ఎగ్జిట్ అయిపోతూ ఉన్నారు. ఈరోజు సెన్సెక్స్ ఎక్స్పైరీ ఉంది. పార్టిసిపెంట్ వాయిస్ డేటా అనేది మనం పరిశీలన చేసినట్టయితే ఎఫ్ఐఎస్ ఇండెక్స్ ఫీచర్స్ని మాత్రం హెవీగా షార్ట్ చేస్తున్నారు. స్టాక్స్లో కూడా కొద్దిగా బేరిష్గా ఉన్నారు, అంటే ఎగ్జిట్ అయిపోయారు. ప్రొప్రైటరీ స్టాక్ ఫీచర్స్లో స్లైట్గా బుల్లిష్గా ఉన్నారు. క్లయింట్ స్టాక్ ఫీచర్స్లో బుల్లిష్గా ఉన్నారు.
డిఐఎస్ ఇండెక్స్ ఫ్యూచర్స్ని మాత్రం బై చేస్తున్నారు, స్టాక్ ఫ్యూచర్స్ని సేల్ చేస్తున్నారు, స్టాక్స్లో బయింగ్ అనేది చేస్తూ ఉన్నారు. మొత్తం మీద ఎఫ్ఐఎస్ 832 కోట్లు క్యాష్ మార్కెట్లో సేల్ చేసినట్టు తెలుస్తూ ఉంది. డిఐఎస్ 3,497 కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తూ ఉంది. డిఐఎస్ బై చేసి మార్కెట్లో సపోర్ట్ చేస్తూ ఉన్నారు, ఎఫ్ఐఎస్ కొద్దిగా సెల్ చేస్తున్నట్టు తెలుస్తూ ఉంది. ఇక ఇండియా విక్స్ అనేది పరిశీలన చేసినట్టయితే 3.21% డ్రాప్ అనేది జరిగిందనమాట. దీని అర్థం ఏంటంటే ఇండియన్ మార్కెట్స్లో వోలటాలిటీ అనేది ఇంక్రీజ్ అయింది. ప్రాబబ్లీ ఆప్షన్ ప్రీమియమ్స్ కూడా స్లైట్గా ఇంక్రీజ్ అవుతాయి. ఇక Dow Jones industrial average futures అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే నిన్నటి రోజునైతే మనకి డోజీ ఫార్మేషన్ అనేది జరిగింది. ఈరోజు కొద్దిగా బుల్లిష్గానే ఉంది. మనం చూస్తున్న సమయానికి 78 పాయింట్లు పాజిటివ్గా ట్రేడ్ అవుతుంది. ఇక డాలర్ ఇండెక్స్ విషయానికి వచ్చేసరికి చాలా వాటికి లోవర్ లోస్ క్రియేట్ చేసుకుంటూ వీక్గా కిందకు వెళుతూ ఉంది. నిఫ్టీ 50 అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే టెక్నికల్గా నిన్న మనకి బేరిష్ ఎంగల్ఫింగ్ క్యాండిల్ ఫార్మేషన్ అనేది జరిగింది. సో జనరల్గా ఇది ఒక ట్రెండ్ రివర్సల్ ప్యాటర్న్ టెక్నికల్గా. ఎనీహౌ బ్రాడర్ పిక్చర్లో అయితే ఇండియన్ మార్కెట్స్ బుల్లిష్గానే ఉన్నాయి. షార్ట్ టర్మ్లో కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ జరగడానికి ఆస్కారం అయితే కనిపిస్తూ ఉంది. అప్ సైడ్ మనం వాచ్ చేయాల్సింది 25,640 రెసిస్టెన్స్ అండ్ 25,426 అనేది ఇమీడియట్ సపోర్ట్. బ్యాంక్ నిఫ్టీలో 57,752 ఇమీడియట్ రెసిస్టెన్స్, 56,993 ఇమీడియట్ సపోర్ట్. సెన్సెక్స్లో 84,257 ఇమీడియట్ రెసిస్టెన్స్, 83,184 ఇమీడియట్ సపోర్ట్. ఇక గిఫ్ట్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి నిన్నటి రోజున మనకి గ్యాప్ డౌన్ జరిగింది. ఓకే, దాని తర్వాత అక్కడి నుంచి కూడా కిందకి రావడం అనేది జరిగింది, నెగిటివ్గా క్లోజ్ అయింది. అయితే క్లోజింగ్ ప్రైస్ ఇది. బట్ ఈరోజు ఏంటంటే స్లైట్గా గ్యాప్ అప్ అయ్యి అక్కడి నుంచి కొద్దిగా పైకి వెళ్ళింది. మొత్తం మీద పాజిటివ్గా ఉంది. మనం చూస్తున్న సమయానికి 45 పాయింట్లు బుల్లిష్గా అయితే ట్రేడ్ అవుతుంది. ఇక నంబర్ అనేది మనం తీసుకున్నట్టయితే 25,646 దగ్గర గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్ అనేది ట్రేడ్ అవుతుంది. మన నిఫ్టీ ఫ్యూచరు 25,614 దగ్గర క్లోజ్ అయింది. సో మొత్తం మీద మనకు ఒక 30 పాయింట్స్ అయితే పాజిటివ్గా ఉంది. Based on the GIFT Nifty మనం ఒక స్మాల్ గ్యాప్ అప్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవచ్చు. క్రూడ్ ఆయిల్ విషయానికి వచ్చేసరికి గత 5-6 రోజుల నుంచి కూడా చాలా సైడ్ వేస్ యాక్టివిటీ అనేది కనిపిస్తూ ఉంది. ప్రస్తుతానికి సైడ్ వేస్లో ఉంది. గోల్డ్ ఒక ఇంపార్టెంట్ సపోర్ట్కి వచ్చిన తర్వాత సిగ్నిఫికెంట్గా బౌన్స్ అనేది జరిగింది. ప్రస్తుతానికి బుల్లిష్ టెరిటరీలో ట్రేడ్ అవుతూ ఉంది. ఇక సిల్వర్ విషయానికి వచ్చేసరికి ప్రీవియస్ సపోర్ట్లోకి వచ్చిన తర్వాత అక్యుములేషన్ అనేది జరిగినట్టు తెలుస్తుంది. అండ్ నేచురల్ గ్యాస్ ఒకనొక టైంలో సిగ్నిఫికెన్స్గా బౌన్స్ అయింది. బట్ అగైన్ ఏంటంటే హెవీగా సెల్లింగ్ అనేది జరుగుతుంది. ప్రస్తుతానికి కొద్దిగా సెల్లింగ్ మోడ్లోనే ఉంది. ఇక బిట్ కాయిన్ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఒక స్ట్రాంగ్ ర్యాలీ అనేది వచ్చిన తర్వాత దాదాపుగా మార్కెట్ అనేది సైడ్ వేస్లో ఉన్నట్టు తెలుస్తుంది.
ఇండివిజువల్ stocks ఈరోజు మనం ట్రాక్ చేయాల్సింది CG Power, Kalpataru Projects, LM Barry, KSB, NCC, Bharat Electronics, HCL Tech, Aavas Financiers, Apollo Hospitals. వీటిల్లో ఏంటంటే స్ట్రాంగ్ మూమెంటం అయితే ఉండే అవకాశం ఉంది, ఎందుకంటే న్యూస్లో అనేది ఉన్నాయి కాబట్టి. ఈ లింక్ అనేది నేను టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తాను. ఇక టెక్నికల్గా ఇండికేటర్స్ ఏం చెప్తున్నాయి అనేది మనం పరిశీలన చేసినట్టయితే బ్యాంక్ నిఫ్టీలో డైలీలో స్ట్రాంగ్ బై అనేది అడ్వైస్ చేస్తుంది. లోవర్ టైం ఫ్రేమ్ మాత్రం కొద్దిగా వీక్గానే కనిపిస్తూ ఉంది. ఇక నిఫ్టీ 50 అనేది చూస్తే డైలీలో స్ట్రాంగ్ బై ఉంది, లోవర్ టైం ఫ్రేమ్లో కొద్దిగా వీక్గానే ఉందన్నమాట. బ్రాడర్ పిక్చర్లో మనం అబ్జర్వ్ చేసినట్టయితే ADRs నుంచి నెగిటివ్ సంకేతాలు అనేది కనిపిస్తూ ఉన్నాయి. అఫ్ కోర్స్ గ్లోబల్ మార్కెట్స్ కూడా కొద్దిగా బులిష్గానే ఉన్నప్పుడు కూడా అగ్రెసివ్ బులిష్నెస్ అయితే కనిపించట్లేదు. And of course Indian markets రీసెంట్గా అవుట్ పర్ఫామ్ చేసినాయి కాబట్టి, అంటే సిగ్నిఫికెంట్గా అప్సైడ్ అనేది ర్యాలీ కొనసాగించినాయి కాబట్టి, సో కొద్దిగా కరెక్షన్ జరగడం లేదా పుల్ బ్యాక్ జరగడం అనేది అతి సహజమైన విషయమే. ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్ కొద్దిగా కరెక్షన్ జరగడానికి పాసిబిలిటీస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని మనం ట్రేడ్ ప్లాన్ అనేది తీసుకుంటే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. ఇది ఫ్రెండ్స్ ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్నా సరే టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తాను. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపించిందంటే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.